అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారికి మే నాలుగు ఐదు ఆరు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే, ఒంటరిగా మాత్రమే వీడియోను చూసే ప్రయత్నం చేయండి. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా సింహరాశి వారి గురించి, సింహరాశి గురించి పూర్తిగా మనం ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే అందరూ కూడా ఏదో ఒకటి చెప్తుంటారు సింహరాశి గురించి, ఇలా అండి అలా అండి అని చెప్పి ఎన్నో రకాలుగా చెప్తుంటారు. కానీ నేను ఇప్పుడు తీసిన ఈ వీడియో అనేది చాలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి సింహరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి పూర్తిగా పరిశీలించి మరి వీడియోని మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. చాలా చాలా కష్టపడి తీశాను. మీ ముందుకు తీసుకురావడం కోసం ఎంతో ఇన్ఫర్మేషన్ అయితే సేకరించాను. కాబట్టి వీడియోను చూసే వాళ్ళు ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. సింహరాశి వారు మనకి ఇప్పుడు బ్రహ్మంగారు అంటే మనకి రాత రాసేది బ్రహ్మ. బ్రహ్మ రాతని ఎవ్వరు కూడా మార్చలేరు అని చెప్పి అంటూ ఉంటాము. బ్రహ్మ ఒకసారి రాత రాస్తే ఆ రాతని మార్చడం ఎవరి తరం కాదు. ఎందుకంటే బ్రహ్మ తన కూతురు రాతను కూడా మార్చుకోలేకపోయారనమాట. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏదైతే రాసి ఉందో అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి భవిష్యత్తులో జరుగుతూ జరుగుతూ ఉందన్నమాట. అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానానికి కూడా అంతటి గొప్ప అతీతమైన శక్తి ఉంది, అందులో కూడా నిజం ఉంది. అయితే ఇప్పుడు బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. చాలా ధైర్యం గలవారు సింహరాశి వారు. సింహం అంటే అడవికి మృగరాజు అనమాట. అంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది కాబట్టి ఆ సింహం ఆ అడవికి రాజు అయింది. అదేవిధంగా సింహరాశి వారు కూడా నాయకత్వ లక్షణాలను అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని అయితే కలిగి ఉంటారనమాట. ఎదుటి వారికి ఎదురుగా భయపడడం కానీ, ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు తడబటాయించటం కానీ, ఎదుటి వారితో మొహమాట పడడం కానీ, ఎదుటి వారితో సిగ్గుపడడం కానీ, బిడియం పడడం, చెప్పాలి అనుకున్న మాట చెప్పలేకపోవడం, ఇలాంటివి ఏవి కూడా సింహరాశి వారికి ఉండదు. ఏదైనా కానీ ఫేస్ టు ఫేస్ చెప్పేస్తారనమాట. అంతటి ధైర్యం ఉంటుంది సింహరాశి వారికి. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వీరు డేర్ అండ్ డాషింగ్గా ఉండడంతో పాటు చాలా మంచి మనసున్న వాళ్ళు అనమాట. చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే వెంటనే చలించిపోతారనమాట. ఎదుటివారికి ఆ కష్టం ఏ విధంగా పోగొట్టాలి అని చెప్పి వీరికి చాతనైనంత ఆలోచన చేస్తారు, చాతనైనంత సహాయం కూడా చేస్తారనమాట. ఎదుటి వారిని ఆ కష్టం నుంచి కనీసం ఓదార్పునైనా ఇవ్వడానికి ప్రయత్నం చే తప్పకుండా చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారికి ఏదైనా కానీ ఒక పని అప్పచెప్పాము అంటే గనక ఆ పని ఖచ్చితంగా ఎంత కష్టమైనా కానీ ఆ పని చేయడానికి రేయింబగళ్ళు కూడా కష్టపడి దాని గురించి ఆలోచించి ఆ పనిలో మళ్ళీ అడపాదడపాగా ఏదో చేశాంలే, ఏదో ముగించేశాంలే అన్నట్టుగా ఉండరు. ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేస్తారనమాట. అంటే వాళ్ళకి అటు ఇటుగా చేస్తే తృప్తి ఉండదు, పర్ఫెక్ట్గా చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. అలా చేస్తేనే సింహరాశి వారికి తృప్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఉద్యోగాలు చేసే వాళ్ళ దగ్గర కానీ లేదా ప్రజెంటేషన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర కానీ సింహరాశి వారికి ఎక్కువగా ప్రశంసలు అనేటివి, పొగడ్తలు అనేటివి వస్తుంటాయి అన్నమాట. అంత పర్ఫెక్ట్గా చేస్తారు ఏ పని చేసినా కానీ. కానీ సింహరాశి వారు కొంతమంది వ్యక్తుల ద్వారా చాలా మోసపోయారు, చాలా దెబ్బతిన్నారు, నమ్మించి మోసపోబడ్డారు అని చెప్పైతే మనం ఇక్కడ క్లియర్గా అయితే చెప్తాను. ఎందుకంటే కనుక సింహరాశి వారికి మన అనుకున్న వాళ్ళ కోసం ప్రాణం ఇస్తారు. వీళ్ళు మన వారే అని చెప్పి, మన ఇంటి వాళ్ళే అని చెప్పి అనుకుంటే కానీ వారి కోసం ఎంతటి సహాయం చేయడానికైనా, మధ్యవర్తులుగా ఉండడానికైనా, వేరే వాళ్ళ దగ్గర అప్పు ఇప్పించి నేను హామీ ఉంటాను అనే విషయం దగ్గరనైనా కానీ చాలా రకాలుగా అడ్డంకులుగా ఉంటారనమాట. అంటే నేనున్నాను అనే భరోసాని ఇస్తారనమాట. దాని కారణంగా ఏమైందంటే కనుక గతంలో కూడా వీరు అడ్డంగా ఉండి, అంటే అడ్డంగా ఇక్కడ ఏంటంటే కనుక నేనున్నాను అనే భరోసాని వీళ్ళు ఇచ్చి వేరే వారికి అప్పు ఇప్పిస్తారనమాట. అప్పు ఇప్పిస్తే ఏమవుతుందంటే కనుక ఆ అప్పు అనేది వారు తీరకుండా, తీర్చకుండా ఆ డబ్బుని ఎగ్గొట్టి వెళ్ళిపోతారు. ఎప్పుడు ఆ బరువు బాధ్యత అనేది సింహరాశి మీద పడుతుందన్నమాట. దీనివల్ల ఏంటంటే చాలా దెబ్బతిన్నారు గతంలో. కాబట్టి ఎవరినైనా కానీ, ఎంత మనవారైనా కానీ ఈ రోజుల్లో ఒకరిని ఒకరు నమ్మే విషయం దగ్గర, ఒకరినొకరు అర్థం చేసుకునే విషయం దగ్గర, ఒకరినొకరు అంచనా వేసుకునే దగ్గర చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు మన వాళ్ళు కాదు. ఎవరైనా కానీ అవసరాల కోసం మాత్రమే మన వారిలాగా నటించి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకున్న తర్వాత అసలు నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు ఇప్పటి రోజులో. కాబట్టి మీరు ఎక్కువగా ప్రాధాన్యత మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి, మీ బిడ్డలకి, మీ తల్లిదండ్రులకి ఇవ్వండి. ఏదైనా కానీ ఒక విషయం చెప్పాలి అన్నా కానీ, లేదా ఒక విషయం గురించి మాట్లాడాలన్నా కానీ ఒక విషయం గురించి అంటే ఏదైనా ఒక పెట్టుబడులు పెట్టే దగ్గర, బిజినెస్ వ్యవహారాలు కానీ, ముఖ్యమైన సంప్రదింపుల దగ్గర కానీ ముందు మీ లైఫ్ పార్ట్నర్ దగ్గర తోటి, బిడ్డలతోటి, మీ యొక్క తల్లిదండ్రులతోటి, మీ శ్రేయోభిలాషులతోటి చెప్పండి తప్ప బయట వ్యక్తులకి ఎవరికి కూడా మీ యొక్క బలం బలహీనతలు చెప్పకుండా ఉంటేనే మంచిదండి. ఎందుకంటే దానివల్ల మీరు గతంలో చాలా దెబ్బతిన్నారు. ఎందుకంటే మన అనుకున్న మన అనే అన్నట్టుగా ఉండి మీ తర్వాతే మాకు ఎవరైనా అన్నట్టుగా ఉండి నటించి నమ్మించి మోసం చేసిన వారు ఇప్పుడు మీరు జీవితంలో చాలా మందిని చూశారు. ఒక రకంగా చెప్పాలి అంటే సింహరాశి వారికి వీరి యొక్క గతం ఏదైతే ఉందో గతం తాలూకు తగిలిన ఎదురు దెబ్బల ఆధారంగా ఎన్నో గుణపాఠాలను అయితే ఇప్పటి వరకు చాలా మంది నేర్చుకున్నారు అని చెప్పవచ్చు అన్నమాట సింహరాశి వారు. కాబట్టి ఇకనైనా కానీ కాస్తంత జాగ్రత్తగా ఉంటే మీకు మంచిది, మీ కుటుంబానికి మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారు వృత్తి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఏదైనా పెట్టుబడులు పెట్టే దగ్గర కానీ, లేదా ఏదైనా బిజినెస్ సంబంధించి కొత్తగా ఏదైనా ప్రా బ్రాంచ్లు ఓపెన్ చేయాలన్నా కానీ ఇప్పుడు మీకు మే నెల అనేది చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి అటువంటి ఏర్పాట్లు ఏదైనా చేయాలనుకుంటే ఆలోచించి కాస్త అంటే ఫ్యామిలీతో సంప్రదించుకొని పెట్టుబడులు పెట్టే దగ్గర ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని పెట్టుబడులు పెడితే మీకు లాభాలు వచ్చే సూచనలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు అటువంటి చర్యలు ఏమైనా చేపట్టాలనుకుంటే చేపట్టవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఈ ఈ విషయానికి వస్తే కనుక ఈ యొక్క సింహరాశి వారు ఈ యొక్క వృత్తి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపారం విషయంలో కానీ, బిజినెస్ల విషయంలో కానీ, ఇక ఏ ఇతర ఇతర చిన్న పెద్ద కనీసం టీ కొట్టు చేసుకున్న వాళ్ళకైనా కానీ ఈ మూడు రోజులు కూడా చాలా చక్కగా కలుసుబాటుగా ఉందన్నమాట. కాకపోతే మీరు బిజినెస్ చేసేటప్పుడు ఓం ప్రథం పొద్దున్నే అంటే వెళ్తారు కదండి, వెళ్ళేటప్పుడు మొదట మీ యొక్క కులదైవం కులదైవాన్ని స్మరించుకోండి మనసులో. అమ్మ ఈరోజు అంతా సక్రమంగా సవ్యంగా చూడు తల్లి, బంగారు తల్లి అని చెప్పేసి ఆ తల్లిని కొంచెం నమస్కరించుకోండి. ఆ మూడు రోజులు కూడా సక్రమంగా సవ్యంగా అయితే జరుగుతుంది అనమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య చక్కటి అనుకూలత ఉంటుందండి. గతంలో కొన్ని కొన్ని భార్యాభర్తల తర్వాత గొడవలు అనేది సహజమే, గొడవలు లేకపోతే ప్రేమలు ఉండవు. కాబట్టి గతంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించుకొని ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండడానికైతే చాలా చక్కగా ప్రాముఖ్యతనైతే ఇస్తున్నారనమాట. ఇక బిడ్డల విషయానికి వస్తే సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తల్లిదండ్రుల విషయానికి వస్తే తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అంటే చాలా చక్కగా అనుకూలంగా ఉంది. ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి తల్లిదండ్రులకు ఉన్నాయి. వాటి వల్ల కొంచెం ఇబ్బందులు అయితే పడుతున్నారు మీరు. కానీ ఆ ఇబ్బందుల నుంచి కూడా త్వరగా బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే సింహరాశి వారికి ఎంత కష్టపడతారో అంత ఉత్తీర్ణత అయితే మీకు ఇప్పటి నుంచి లభిస్తుందండి. ఖచ్చితంగా కష్టే ఫలి అనే ఒక మాటని, ఆ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు ఖచ్చితంగా మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలమే మీకు దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక విద్యార్థులు కష్టపడితే మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం కూడా సింహరాశి వారికి అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా చక్కటి అనుకూలత అయితే ఉందండి. లవర్స్ కూడా కొంచెం ఆ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశం అయితే మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఆ అవకాశం కూడా మీకు కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఈ విషయంలో కూడా కాస్తంత ఆలోచించుకుని ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఇక ముఖ్యంగా ఓవరాల్గా చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తుల కోసం ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. ఉద్యోగ అవకాశాలు అయితే మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు, థైరాయిడ్ సమస్యలతో బాధపడే వారికి కూడా మీరు మంచి ఆరోగ్యాన్ని చక్కగా చూసుకుంటూ, మంచి ఆహారాన్ని తీసుకుంటూ, పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ, కాస్తంత వ్యాయామం చేసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ, యోగా మెడిటేషన్ చేసుకొని కాస్త సంతోషకరమైన వాతావరణాన్ని గనక క్రియేట్ చేసుకొని ఆనందంగా ఉండే ప్రయత్నం చేసి బాధ నుంచి కాస్త బయటపడితే మాత్రం ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులలో మీకు చిన్న ప్రయాణం అయితే ఒకటి తగిలే అవకాశం ఉంది. అది కూడా మీ యొక్క బిజినెస్కు సంబంధించి చిన్న ప్రయాణం అయితే ఒకటి తగిలే అవకాశం ఉందండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి, శివుడి అభిషేకం చేయించుకోండి, నుదుటిన విభూతిని ధరించండి. మీకు
నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు చూడడానికి చాలా అందంగా గంభీరంగా ఉంటారనమాట. సింహరాశి వారు ఏ యొక్క నాయకత్వ లక్షణాల వల్ల ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటిగా ఉంటారు. కాబట్టి ఈ ప్రతిరోజు కూడా నుదుటిన విభూతిని ధరించడం, కుంకుమ బొట్టు ధరించడం, సింధూరాన్ని ధరించడం తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఐదు ప్రదక్షిణాలు చేసుకోవడం, స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించుకోవడం వల్ల కూడా మీ యొక్క గ్రహ దోషాలు, జాతక దోషాలు అంటే పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకోవడం, రావి చెట్టు కింద నేతి దీపాన్ని పెట్టుకోవడం, దాన ధర్మాలు చేయడం, ఆకలితో ఉన్న వారికి నెలలో కనీసం ఇద్దరికైనా కానీ భోజనం పెట్టడం వల్ల కూడా మీ యొక్క పూర్వజన్మల కర్మ ఫలాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి మీకు అదృష్టం అనేది కరిస్తుంది. ఇక లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ధన ద్వారాలన్నిటివి తెరుచుకుంటాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా చక్కగా చాలా కలుసుబాటుతనంగా ఉందండి. ఖచ్చితంగా మంచి రోజు జరుగుతుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. కాబట్టి సింహరాశి వారికి ఈ వీడియోనైతే నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదైనా ప్రజెంట్ is వాళ్ళ దగ్గర కానీ సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ప్రశంసలు అనేటివి, ఎక్కువగా పొగడ్తలు అనేటివి వస్తుంటాయి అన్నమాట. అంత పర్ఫెక్ట్గా చేస్తారు ఏ పని చేసినా కానీ. ఇక సింహరాశి వారు కొంతమంది వ్యక్తుల ద్వారా చాలా మోసపోయారు, చాలా దెబ్బతిన్నారు, నమ్మించి మోసపోబడ్డారు అని చెప్పి అయితే నేను ఇక్కడ క్లియర్గా అయితే చెప్తాను. ఎందుకంటే కనుక సింహరాశి వారికి మన అనుకున్న వాళ్ళ కోసం ప్రాణం ఇస్తారు. వీళ్ళు మన వారే అని చెప్పేసి మన మన పార్టీ వాళ్ళే అని చెప్పేసి అనుకుంటే కానీ వారి కోసం ఎంతటి సహాయం చేయడానికైనా కానీ, మధ్యవర్తులుగా ఉండడానికైనా, వేరే వాళ్ళ దగ్గర అప్పు ఇప్పించి నేను హామీ ఉంటాను అనే విషయం దగ్గర అయినా కానీ చాలా రకాలుగా అడ్డంకులుగా ఉంటారనమాట. అంటే నేనున్నాను అని భరోసాని ఇస్తారనమాట. దాని కారణంగా ఏమైందంటే కనుక గతంలో కూడా వీరు అడ్డంగా ఉండి, అంటే అడ్డంగా ఇక్కడ ఏంటంటే కనుక నేనున్నాను అనే భరోసాని వీరు ఇచ్చి వేరే వారికి అప్పు ఇప్పిస్తారనమాట. అప్పు ఇప్పిస్తే ఏమవుతుందంటే కనుక ఆ అప్పు అనేది వాళ్ళు తీరకుండా తీర్చకుండా ఆ డబ్బుని ఎగ్గొట్టి వెళ్ళిపోతే ఆ బరువు భారం కట్టాల్సిన బాధ్యత అనేది సింహరాశి వారి మీద పడుతుందన్నమాట. దీనివల్ల ఏంటంటే చాలా దెబ్బతినే వారు సింహరాశి వారు గతంలో. కాబట్టి ఎవరైనా కానీ ఎంత మానవారైనా కానీ ఈ రోజులలో ఒకరినొకరు నమ్మే విషయంలో దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.